హాయ్ అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే అసలు ఆర్డర్సే లేవు. సాటర్డే కదా, రెండు రోజులు కిచెన్ ఆపినామంటే మూడు రోజులు అసలు ఆర్డర్సే ఉండవు. నేనే ఈరోజు కిచెన్ అయితే వన్ ఆన్ చేశాను. ఒకటే ఆర్డర్ వచ్చింది, ఇంకా అదైతే పోస్ట్ చేయలేదు కానీ ఇంకా ఇప్పుడు వచ్చినాయి అనమాట. ఒక మూడు ఒకసారి పడ్డాయి. మూడు ఆర్డర్స్ ఏంటివంటే నువ్వుల పులిహోర, సర్వపిండి, టమాటో పప్పు. ఇంకో సర్వపిండి అవుతుంది. ఇట్లా కిచెన్ రెగ్యులర్గా ఆన్లో ఉంటేనే ఆర్డర్స్. ఒక్కరోజు ఆఫ్ ఉన్నా కూడా వెనకబడిపోతాయి అనమాట. సాటర్డే కదా, అసలు ఏం లేదు, అంతా డొల్ల. ఈవినింగ్ వేడి వేడిగా సర్వపిండి, ఉల్లి పకోడీ, మిరపకాయ బజ్జీ ఏది కావాలన్నా కూడా హైదరాబాద్లో ఎక్కడున్నా కూడా వన్ అవర్ ముందు చెప్తే ప్రిపేర్ చేసి ఇస్తాము. Pure home food. పులిహోరలకైతే మనది బ్రాండ్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే నువ్వుల పులిహోర చూడండి చాలా ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి. ఇంకా వింటర్ కదా, నువ్వుల పులిహోర హెల్త్ కూడా చాలా మంచిది కదా, ఆర్డర్స్ అయితే ఎక్కువే ఉంటాయి. ఇది కూడా అయిపోయింది. సర్వపిండి ఆర్డర్ అయితే ఇచ్చేసాను. ఇదన్నమాట, అయిపోయింది కదా. ఆర్డర్స్ వస్తే ఒకేసారి వస్తే, లేకపోతే అసలు పొద్దున్న నుంచి అసలే లేవు. ఇంకా పడ్డాయి ఒకటేసారి మూడు పడ్డాయి అనమాట. డిలే అవుతుంది అట్లయితే. ఇంకా ఆకుకూరల విషయానికి వస్తే మాత్రం ఇట్లా అది ఇచ్చి ఉప్పు నీళ్ళలో నానబెడతా ఫస్ట్, తర్వాత మంచి వాటర్లో కడిగేసి అప్పుడు ఇవి మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకుంటా, ఆరబెట్టుకొని. అట్లయితే మనకు వన్ వీక్ వరకు మంచిగా ఉంటాయి అనమాట. ఇవి ఆరబెట్టేసి కట్ చేసి పెట్టుకుంటాను, ఏమంటే ఆర్డర్ రాగానే వండేస్తాను అనమాట. సాటర్డే కానీ పెద్దగా ఆర్డర్స్ ఏం లేవు. ఇంకా ఒకదానికి మిగిలింది గోంగూర కూడా ఇలా కడిగి మంచిగా ఉడకబెట్టేసి పెడతాను అనమాట. ఇప్పటి వరకు అయితే ఇంతే మరి, బాయ్.